నమస్కారం, I six న్యూస్కి స్వాగతం. అన్నమయ్య జిల్లా lakkireddipalli మండలం నామాలగుట్టపై సుధీర్ ఆధ్వర్యంలో జరిగిన అయ్యప్ప పడిపూజ ప్రతి వ్యక్తిని దైవ స్వరూపంగా భావించడమే అయ్యప్ప దీక్ష పరమార్థమని నామాలగుట్ట అయ్యప్ప గురుస్వాములు గంగరాజు, వెంకటేష్, నాగేంద్ర, నరసింహారెడ్డి, గంగాధర్రాజు, సుధీర్లు పేర్కొన్నారు. గురువారం రాత్రి గురవయ్య గారిపల్లికి చెందిన సుధీర్ పాపయ్యల బంధుమిత్రులు జగదీష్ సత్యుల ఆధ్వర్యంలో నిర్వహించిన అయ్యప్ప పడిపూజలో అయ్యప్ప మాలాధారణ భక్తులు పాల్గొని అయ్యప్ప భజనలతో పరవశించారు. పడిపూజ కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన పద్దెనిమిది మెట్ల మండపం భక్తులను ఎంతగానో ఆకట్టుకుంది. అయ్యప్ప మాలాధారణ స్వాములు, గురుస్వాములు భక్తి పాటలతో ఆ ప్రాంతమంతా పులకరించింది. జగదీష్ సత్యుల దంపతులు అయ్యప్ప పడిపూజకు అన్నదాన కార్యక్రమానికి యాభై వేలు విరాళంగా అందించడంతో పాటు నామాలగుట్టపై నూతనంగా నిర్మించబడుతున్న అయ్యప్ప ఆలయానికి కూడా యాభై వేలు హాల్ కమిటీ హాల్ కమిటీకి అందించడం వల్ల గురుస్వాములు వారిని అభినందించారు. స్థానిక మండలంలో గుడ్లవారిపల్లికి చెందిన వైఎస్ఆర్సీపీ నాయకులు సభాపతి నాయుడు కుమారుడు మోక్షిత్ జన్మదినం సందర్భంగా గురువారం మధ్యాహ్నం అయ్యప్ప భక్తులకు అన్నదాన కార్యక్రమానికి ఏర్పాటు చేయడం జరిగింది. దాతల సహకారంతో ఆ ఏడాది అయ్యప్ప భక్తులకు కార్తీక మాసం మొదలుకొని మకర సంక్రాంతి జ్యోతి వరకు సామర్లకోటపై అయ్యప్ప మాలాధరణ భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తుండగా చేస్తుండడం అయ్యప్ప కృప అని గురుస్వాములు తెలిపారు. పడి పూజ కార్యక్రమం అనంతరం అయ్యప్ప భక్తులకు ఏర్పాటు భిక్షను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో గురుస్వాములు సుబ్బయ్య, పద్మేష్, భజన నాగరాజు, సురేందర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, వెంకట్రామ్ రెడ్డి, కార్తిక్, పెద్ద సంఖ్యలో భక్తులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
పుట్టినరోజు సందర్భంగా స్వామి మోక్షిత్ అందరూ కూడా బ్లెస్సెస్ ఇవ్వాలి స్వామి. అయ్యప్ప స్వామి అంతా కూడా ఈ రోజు అయ్యప్ప స్వామి పుట్టిన ఇదే మోక్షిత్ స్వామి పుట్టినరోజు సందర్భంగా మేము అందరూ కూడా మా స్వామికి బ్లెస్సెస్ ఇవ్వండి స్వామి.
జన్మదిన శుభాకాంక్షలు.
సభాపతి స్వామి కొడుకు స్వామి స్వామి అన్నదాత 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 సభాపతి స్వామి స్వామి సభాపతి స్వామి కుటుంబం స్వామి సభాపతి కుటుంబము భవిష్యత్తుకు అందరూ కూడా బ్లెస్సెస్ ఇవ్వాలని కోరుకుంటున్నాం స్వామి.
సుఖీ భవ. జన్మదిన శుభాకాంక్షలు మోక్షిత్ స్వామి.
సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ.
స్వామియే శరణమయ్యప్ప.
లేట్ అట్లే పెట్టాను స్వామి.
లేట్ అంటే పెట్టలేండి స్వామి.
ఆయుష్మాన్ భవ. జన్మదిన శుభాకాంక్షలు.
చూడండి, అత్యంతలు కలిపి పెట్టండి అందరూ.
ఆ, అందరూ వేసింది స్వామి.